ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి మాత్రం సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో అయితే గ్రహాలు అన్ని మిశ్రమ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీరు మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ తెలివిగా చేస్తారు, చాలా ధైర్యంగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. సమస్యలకు భయ భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఉంటుంది. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కార్యదీక్షత కార్యదక్షత అధికంగా ఉంటుంది. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. ఎంత పెద్దవారితో అయినా వీరు చాలా నిజాయితీగా మాట్లాడుతారు. తెలిసి కానీ తెలియక కానీ వీరు ఎవరిని మోసం అనేది చేయరు. వీరిని అందరూ మోసం చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని నమ్మి తమ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటారు. అలాగే వీరు అందరికీ సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. కానీ వీరిని అందరూ వాడుకొని వదిలివేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. వీరి జీవితం గురించి, భవిష్యత్తు గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం శ్రమ పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి ముఖ్యంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు చిన్నప్పటి నుంచే జీవితం అంటే ఏంటో వీరికి అర్థం అవుతుంది అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచే వాళ్ళ కుటుంబ బాధ్యత అయితే వీరి భుజాలపై మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు, ధైర్యం అయితే పట్టుదల ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే అస్సలు ఆపరు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరు టెన్షన్ అనేది పడరు. ఏ పని అయినా సున్నితంగా, నిదానంగా ఆలోచించి మాత్రమే చేస్తారు. అయితే ఈ రాశి వారు ఎదుటి వారిని నమ్మడం వల్ల అయితే చాలా మోసపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మోసపోయి కూడా మళ్ళీ వారినే నమ్మడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారికి సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో అయితే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. జాగ్రత్త. మీరు ఏ పని చేసినా కానీ ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మీకు శత్రువులు అధికంగా ఉంటారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వ్యక్తులు అయితే అధికంగా ఉంటారు. వారు మీపై కుళ్ళు కుతంత్రాలు ఎప్పుడు చేస్తూ ఉంటారు. అయితే అటువంటి వ్యక్తులు ఎవరో మీకు తెలిసే ఉంటారు కదా. అటువంటి వ్యక్తులకు అయితే మీరు దూరంగా ఉంటేనే మీరు మంచి ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారికి మాత్రం సెప్టెంబర్ మూడు నాలుగు ఈ రెండు రోజుల్లో అయితే మీ జీవిత భాగస్వామి వల్ల ఊహించని సంఘటనలు అయితే ఈ సమయంలో జరగబోతున్నాయి. అలాగే గ్రహాలు అయితే మీకు మిశ్రమ ఫలితాలే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా మాత్రం ఉన్నాడు. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. అలాగే మీకు ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న అప్పుల సమస్య నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. అనుకున్న పనులన్నీ ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు ఈ సమయంలో అయితే సహనం, ఓపిక ఉండటం మాత్రం మీరు నేర్చుకోండి. అలాగే మీకు ఈ సమయంలో లాభాలు, నష్టాలు అనేవి సమపాలల్లో ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. గురువు అనుకూలత వల్ల మీరు చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుంది. అలాగే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీతం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబం యొక్క సపోర్ట్ మీకు లభించే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. అలాగే ఈ సింహరాశి వారికి మాత్రం మీ జీవితంలో మీ యొక్క తల్లిదండ్రుల ఆస్తులు అంటే మీ యొక్క తల్లిదండ్రుల స్థిరాస్తులు మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ తండ్రి యొక్క సపోర్ట్ అయితే మీకు లభిస్తుంది. తద్వారా మీకు అధిక మొత్తంలో ధనం అనేది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు తల్లిదండ్రులను అలాగే గురువులను గౌరవించండి. ఈ సమయంలో వారి వల్ల మీకు మంచి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహరాశి వారికి మాత్రం సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో జీవిత భాగస్వామి పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల మిశ్రమ ఫలితాలే ఇవ్వబోతున్నాయి. భాగస్వామితో మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడండి. లే లేదంటే చిన్న చిన్న మాటలకే పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పెద్ద గొడవకు దారి తీస్తాయి. జాగ్రత్తలు తీసుకోండి. జీవిత భాగస్వామి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సమయంలో మీకు కొత్త స్నేహితులు కూడా పరిచయం అవుతారు. కొంతమంది మాత్రం మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన వారికి మాత్రం మీరు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేసినట్లు అయితే ఈ వారం చివరిలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. నిత్యం హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల మీపై ఉన్న చెడు చెడు ప్రయోగాలు అలాగే నరదృష్టి వంటి ప్రభావాలు తొలగిపోయి మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలాగే మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. మీరు వీలైతే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. లక్ష్మీదేవి ఫోటో ముందు మీరు శుక్రవారం రోజున అయితే నెయ్యి దీపాన్ని వెలిగించండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోవడం వల్ల మీ ఇంట్లో మంచి ప్రశాంతత అనేది మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ సింహరాశి వారు మాత్రం కులదైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధించండి. మీరు ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ సమయంలో అయితే మీకు అన్ని మంచి ఫలితాలే వస్తాయి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.